గండిపేట చెరువు పై భాగాన కొత్వాల్గూడలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తాను భూమి కొన్నానని Patnam Mahender Reddy అన్నారు. పద్నాలుగు ఎకరాల పద్నాలుగు గుంటల భూమి తన కొడుకు పేరు మీద ఉంది అన్నారు. పట్టా భూమి తీసుకుని మామిడి తోట, వరి సాగు చేస్తున్నట్లు పేర్కొన్నారు. హంగులు ఆర్భాటాలు లేకుండా చిన్న ఇల్లు కట్టుకున్నట్లు చెప్పారు. నిబంధనలకు వ్యతిరేకంగా ఉంటే తానే తన ఇంటిని కూల్చేస్తానని, ప్రభుత్వం వచ్చి కూల్చాల్సిన అవసరం లేదని అన్నారు. నూట పదకొండు జీవో ప్రకారం చాలా మంది పెద్దవాళ్లు ఇల్లు కట్టారని, తాను కట్టానని చెప్పారు. తాను రూల్స్ ప్రకారం నిర్మాణం చేపట్టినట్లు కేటీఆర్ కు తెలియకపోవచ్చునని, తనకు నోటీసులు రాగానే తన ఇల్లు కూల్చేస్తాను అని Patnam Mahender Reddy పేర్కొన్నారు.
రూల్ ప్రకారం లేదంటే అది నేనే కూల్చేస్తాను. అంత ప్రభుత్వం వచ్చి కూల్చేంత అవసరం లేదు. అది అది చిన్నగా ఉన్నది, కూల్చేస్తాం. లోపల కూడా మనకు కొంచెం చిన్న చిన్న షెడ్లు మాకు అవసరం లేదు. ఆడ పోయి నేను ఉండి అక్కడ ఉండాలి, ఆడనే ఉండాలి అంత పరిస్థితి నాకేం లేదు. అక్కడ మా తాత అప్పట్లోనే మా తాత సంపాదించినటువంటి ఏవైతే చాలా చాలా ల్యాండ్ ఉంది మాకు. ఎందుకంటే మేము అప్పటి నుంచి రైతులం కాబట్టి ఇప్పుడు మేము మా తాత ఉన్న దాంట్లోనే ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ పోతున్నది. ఎక్కడ శంషాబాదు, అక్కడ మా అక్కడ నుంచి ఏదైతే షాద్ నగరు, అక్కడ బోరంపాట ఆ దాంట్లో పోతే అక్కడ మా ల్యాండ్ ఉంది. అక్కడ ఆ రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది తెలియదు మాకు. ఇప్పుడు మా ల్యాండ్లోకి వెళ్ళి ఆ రీజనల్ రింగ్ రోడ్ పోతున్నది. మరి అంత పెద్ద ల్యాండ్స్ ఉన్నప్పుడు ఇక చిన్న దాంట్లో పోయి ఆడ పోయి మేము కబ్జా చేసుకునే అంత అవసరం నాకు లేదు. అది గవర్నమెంట్ భూమి ఉన్నది, ఇది ఎట్లా కట్టారు, ఇది ఎట్లా వచ్చింది అని చెప్పి ఏదైతే అంటున్నారో దానికి మీ అందరు కూడా మా డాక్యుమెంట్లు ఇస్తా, మీరు చూసుకోండి. ఏదన్నా తప్పు ఉంటే అది మేమే కూల్చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెరువులో కూల్చివేత నిర్ణయం తీసుకున్నారో దానికి పూర్తిగా మా మద్దతు ఉంటుంది. అక్కడ నాది ఒక్కటే కాదు, చాలామంది అక్కడ మ్యారేజ్ హాల్స్ కట్టుకున్నారు. అక్కడ దూరం దూరం ఎవరెవరో తెలియదు నాకు, వాళ్ళ గురించి కూడా చెప్పొద్దు నేను. మరి అక్కడ నాకు అపోజిట్లో ఏదైతే ఉన్నదో మొయినాబాద్లో కూడా పెద్ద పెద్ద విల్లాస్ కట్టున్నారు. మరి అవన్నీ కూడా రూల్ ప్రకారంగా మరి తీసే గవర్నమెంట్ ఏదైతే నిర్ణయం తీసుకుందో అది అందరూ కూడా సహకరించాలి. నాదైతే కరెక్ట్ రూల్ ప్రకారం ఉన్నది. ఆ డాక్యుమెంట్లు మీ అందరికి ఇస్తా. పట్టా ల్యాండు, ధరణిలో మా కొడుకు పేరు ఉన్నది, అది క్లియర్ ఉన్నది ల్యాండు. ఎక్కడైతే చెరువులకు ఈ ల్యాండ్ కూడా చెరువులో పోతే కట్టొద్దని ఉంది మాకు తెలుసు. అది అక్కడ కంపౌండ్ వాళ్ళు కట్టి ఉంటే నేను నిజంగా కూడా నేను తప్పు చేసిన వాళ్ళు అది కంపౌండ్ కూడా కట్టలే, వాళ్ళు అది కూడా చూడాలి. కంపౌండ్ వాళ్ళు ఎందుకు కట్టలే? నేను నీళ్ళు వస్తున్నాయి అవన్నీ కూడా దూరం బిల్డింగ్ కట్టుకున్నది, ఆ రూల్ ప్రకారంగా ఉన్నది. మరి మీరు ఎవరైనా కూడా దాన్ని కూడా చూడవచ్చు. నాకు నోటీసులు ఏం రాలేదండి, ఎందుకంటే ప్రెస్లో వస్తుంది కాబట్టి చెప్పవలసిన బాధ్యత నాకున్నది. ఒక పొలిటికల్గా నేను నాలుగు సార్లు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఉండి మంత్రి ఉన్న వ్యక్తి కాబట్టి నా బాధ్యత. నిన్న మొన్న కొంత ప్రెస్లలో వచ్చింది, కొన్ని టీవీలలో పోయి ఆ ఛానల్స్ పోయి చూసిరు కాబట్టి నేను వాళ్ళ వాళ్ళకు కూడా లోపల రావద్దని చెప్పలే, మా వర్షం చెప్పిన చూపిమన్నా, ఎందుకంటే మనకేమున్నది ఓపెన్గా చూపిమన్నా, ఓపెన్ పోయి చూసిరంతా. అది ముస్లిం ముస్లిం పేరుకెళ్ళి ఆ కొత్వాలు కూడా కొత్వాలు మేము ఉన్నాం. అది త్రిభువన్ జీవోలో చాలామంది ఉన్నారు. ఎందుకు ఇక మీరు?